Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. chinni thalli pandu vlogs స్వాగతం అండి. ఈరోజు ముగ్గులు ఇలా పెట్టుకున్నాను. శుక్రవారం కదా, ఇలా కడిగి చక్కగా ఇంటి ముందు ఇలా ముగ్గులు పెట్టుకున్నానండి. రోజు రొటీన్గా ఉండకుండా ఈరోజు మార్చి పెట్టానండి ముగ్గులు. చూసారా, చాలా బాగుంది కదా. ఇంగోండి, ఇలాగా సింపుల్గా వేసుకున్నానండి. ఎందుకంటే వర్షం వచ్చేస్తుంది మాకు, అప్పటికే చినుకులు పడతానే ఉన్నాయి. అందుకని ఇంక ఇలా వేసుకున్నాను. చక్కగా అక్కడ గడపలాగా పసుపు రాసుకుని చక్కగా బొట్లు పెట్టుకున్నానండి. చక్కగా ముగ్గు వేసుకున్నాను. ఇలాగా ఇంటి ముందు ఇలా వేసుకున్నానండి. ఎలా ఉందో ముగ్గు కామెంట్లో తెలియచేయండి. ఇలాగా చక్కగా అందంగా ముగ్గులు వేసుకోవాలంటే నాకు చాలా ఇష్టం అని చాలాసార్లు చెప్పాను కదండి నేను. ఇలాగ ఇంటి ముందు శుక్రవారం మంగళవారం చక్కగా అందంగా నిండుగా వేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ ముగ్గులు అయిపోయిన తర్వాత బాబుకు బాక్స్ అయి పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను రాత్రి కడగలేదండి, అందుకని ఇప్పుడు పొద్దున్నే కడుగుతున్నాను. కొంచెం పసుపు కొంచెం కళ్ళుప్పు వేసుకుందామండి. వేసుకుని నీళ్ళల్లోని చక్కగా మనం కడిగితే చాలా మంచిదండి. ఇలాగా పాజిటివ్ ఎనర్జీ ఏమన్నా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉంటే పోతుందండి. నేనైతే ఇలాగే చేసుకుంటాను చక్కగానే. ఇలాగా శుక్రవారం శుక్రవారం ఇలా కడిగామంటే చాలా మంచి జరుగుతుందండి. మనం రాత్రి కడగలేకపోయినా పొద్దున్నైనా కడుక్కోవచ్చండి, ఏం పర్లేదు. చాలామంది శుక్రవారం కడగకూడదు అంటారు, కానీ మనకు వీలుని బట్టి చేసుకోవాలి కదండి. మనకు ఒంట్లో బాగోపోవడం అని, పిల్లలు నిద్రపోనివ్వకపోవడం అని ఏదో ఒకటి ఉంటుంది కదా, గమ్మున లేగలేకపోతాం కదా. పొద్దున్నే లేచి చేసుకోవాలంటే అవ్వదు కదా. అందుకని మనం చక్కగానే పిల్లల స్కూల్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు తడిగుడ్డ వేసుకుని తుడుచుకోవచ్చండి, ఏం పర్లేదు, ఏమవదు. శుక్రవారం తుడవకూడదు అని అంటారు, కానీ ఎవరికి కుదిరినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. మనకు శుభ్రం ముఖ్యం, దేవుడి భక్తి ముఖ్యం, కానీ ఇవన్నీ ముఖ్యం కాదండి. చక్కగా మనం లక్షవారం సాయంత్రం కుదిరితే లక్షవారం సాయంత్రం కడిగేయచ్చు, లేకపోతే ఇలాగా పొద్దున్నే కడుక్కోవచ్చండి, ఏం పర్లేదు. కడగడానికి ఆరదని గమ్మున నేను ఇంకా తడిగుడ్డ పెట్టి తుడిసేస్తున్నానండి. ఇలాగా తుడిసేసి చక్కగానే ముగ్గులు పెట్టేసుకుంటాను. చాక్ పీస్తోనే పెట్టేస్తానండి. చాక్ పీస్తో పెట్టకూడదని చాలామంది అంటున్నారు, కానీ శుద్ధ మొక్క అయిపోయింది, అందుకని ఇంకా చాక్ పీస్తోనే పెట్టేస్తున్నాను. ఈసారి చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు కొని తెచ్చుకోవాలండి, అక్కడే బాగుంటుందంట శుద్ధ, చాలా బాగుంటుందంట శుద్ధ. తెల్లగా ఉండి చక్కగా చాక్ పీస్ లాగే తెల్లగా వస్తుందంట ముగ్గు. ఈసారి నేను వెళ్ళినప్పుడు కొనుక్కు తెచ్చుకోవాలండి.
కొన్ని తెచ్చుకుంటే వద్దు, కొన్ని తెచ్చుకుంటే మళ్ళీ అయిపోయినప్పుడు తెచ్చుకోవచ్చు. ఇలాగ చాక్ పీస్ ఉందని చాక్ పీస్తోనే వేసేసానండి ముగ్గు. ఇలా చక్కగా శుక్రవారం మనం నిండుగా ముగ్గులు పెట్టుకుంటే చాలా మంచిదండి. నేను ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాను. కుదిరితే లక్షవారం సాయంత్రమే కడిగేస్తాను, లేకపోతే ఒంట్లో గట్టా బాగోకపోతే ఇలాగా పొద్దున్నే కడుగుతానండి. కడుగుతూ మటుకి కంపల్సరిగా మానండి, కడుగుతానే కడిగే దండం పెట్టుకుంటాను నేను శుక్రవారం మంగళవారం మటుకి ఇలాగ చేసుకుంటానండి. నాకు వీలైనట్టు చేసుకుంటాను నేను. ఓ అంపలు దుంపలు చేసేసుకుని చేసేయాలి, అది చేసేయాలి, ఇది చేసేయాలని చేయనండి. నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను. ఎందుకంటే ఒక్కోసారి ఒంట్లో బాగుంటుంది, ఒక్కోసారి బాగోదు కదా, ఎవరికైనా అంతే కదండి. అందుకనే నేను అలా చేసుకుంటాను. ఇక్కడ దేవుడి మందిరం ముందు పద్మ పద్మ ముగ్గు వేసుకుంటున్నానండి. అష్టదళ పద్మం వేసుకుని చక్కగా ఇలాగా మనం పసుపు కుంకుమతో అలంకరించుకున్నాం అనుకోండి, ముగ్గు చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఇంకా బాబు బస్సు రాలేదు, తయారయ్యి బాక్స్ అవి పెట్టేశాను, టిఫిన్ అవి పెట్టేశాను బాబుకి. చక్కగా బాబు తినేసి రెడీ అయ్యి కూర్చున్నాడు, బస్సు ఎప్పుడు వస్తా అని చూస్తున్నాడు. పాప లేదు కదండి, పాప వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు వెళ్ళింది కదా. ఇక్కడ నేను ఇలాగా చక్కగా కడిగేసుకుని ముగ్గులు పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా స్నానం చేసి వచ్చి చక్కగా ముగ్గులు పెట్టుకున్నానండి. ఇది ఇల్లే కదా కడుగుతామే కదా అని నేను ఇంకా స్నానం చేయకముందే కడిగానండి. స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పుడు తులసమ్మ దగ్గర కడిగి ముగ్గులు పెట్టుకున్నాను. తులసమ్మకు పసుపు రాసి అవన్నీ చేసుకున్నానండి. చక్కగానే ముందు మనం తులసమ్మ దగ్గర దేవుడి పరిముఖం అంటే స్నానం చేసే చేయాలండి. ఇది ఇల్లే కదా కాబట్టి నేను స్నానం చేయకుండా నేను ముందే కడిగేసాను. తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పుడు తులసమ్మ దగ్గర కడుగుతాను. ఇలా వేసుకున్నానండి. ఆరిన తర్వాత ఇలా ఉన్నాయి ముగ్గులు చూపిస్తున్నాను మీకు. ఇంకొండ దేవుని మందిరం దగ్గర వేసాను కదా, ఆ ముగ్గు ఇలా ఉంది. మధ్యలో వేసిన ముగ్గు ఇలా ఉంది. గడప దగ్గర వేసిన ముగ్గు చూడండి చక్కగా వచ్చింది. ఇలా వేసుకుంటానండి నేను. చక్కగా గడపను కూడా శుభ్రంగా కడిగేసి ఇలాగా స్నానం చేసి వచ్చి చక్కగానే ఇలాగ కడిగానండి. కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. అంతా పెడతాకి చాలాసార్లు పెట్టాను కదా గడప అలంకరణ అని ఇంకా పెట్టలేదండి. చిన్న అదే రొటీన్గా ఉంటుందని చాలామంది ఫీల్ అవుతున్నారు. అందుకనే నేను రొటీన్గా మార్ మార్చి పెడదాం అనుకుంటున్నాను. ఏమన్నా ఐడియాలు ఉంటే చెప్పండి నాకు. ఫలానాది పెట్టండి అంటే పెడతానండి వీడియో. ఇలాగా చక్కగా గడపనే పసుపు రాసి బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గేసి చక్కగా ఇలాగ అలంకరణ చేసుకున్నానండి. ఈరోజు కొంచెం ఒళ్ళు నొప్పుల కింద ఉండి నడుము నొప్పి కింద ఉందండి, అందుకనే తొందరగా తేమలు చేశాను. పెద్ద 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 ముగ్గులు వేయలేదు, చిన్న చిన్న ముగ్గులు వేసుకుని తేమలు చేశానండి. ఎందుకంటే ఏంటో నడుము నొప్పిగా ఉంది.
క్లైమేట్ మారుతుంది కదా, అందుకని కొంచెం కొంచెం తేడా వస్తుందండి అందరికీ. చాలామందికి జ్వరాలు, ఒళ్ళు నొప్పులు అన్నీ వస్తున్నాయి. ఇలాగా తులసమ్మ దగ్గర కూడా ఇలా అలంకారం చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టుకున్నాను. పసుపు రాసాను అమ్మవారికి, పసుపు రాసి చక్కగా బొట్లు అవి పెట్టుకున్నాను. ఎప్పుడు నేను ఇలా అలంకారం చేసుకుంటాను కదా. ఇప్పుడు తులసమ్మకి నీళ్ళు పోసుకుందామండి. రాగి చెంబుతో అమ్మవారికి నీళ్ళు పోస్తున్నాను. కాళ్ళకు పసుపు రాసుకుని చక్కగా నుదుటి కుంకుమ బొట్టు పెట్టుకుని మనం పాపిట్లో కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. పెట్టుకుని చక్కగా మనం పూజ చేసుకోవాలి. చాలా మంచిది అలా చేసుకుంటేని. ఇలాగా నీళ్లు పోసేసిన తర్వాత అమ్మవారికి ఇప్పుడు పూలు పెడుతున్నానండి. పువ్వులతో అలంకరణ చేస్తాను. పూలు నీళ్ళు పోసేసిన తర్వాత లోనికి వెళ్ళి పూజ చేసుకుని అప్పుడు తులసమ్మ దగ్గర వచ్చి పూజ చేసుకుంటానండి. ఎప్పుడు అలాగే చేస్తాను. ముందు ఇక్కడ పువ్వులు పెట్టేసేసి అమ్మవారికి నీళ్ళు నీళ్ళు పోసేసి చక్కగా లోనికి వెళ్ళినప్పుడు దండం పెట్టుకుంటానండి. ఎప్పుడు ఇలాగే చేస్తాను నేను. చక్కగా పూలు పెట్టిన తర్వాత చూసారా అమ్మవారు ఎంత అలంకరణ వచ్చిందో, ఎంత అందంగా ఉందో కదండి. చాలా అందం వచ్చింది కదా. నేనైతే ఇలా చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. ఇక్కడ తాంబేలు ఉంది కదా మనకి, చక్కగా నీళ్ళు పోసి దానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకుని ఇలాగా చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకున్నానండి. ఇలా అలంకరణ చేసుకుని పువ్వులు కోసుకొచ్చాను కదా, బోల్డు రకరకాల పూలు పూసినాయండి మన పెరట్లోని. ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదండి, బోల్డు పూలు ఉంటాయి మా పెరట్లోనే. ఆ పూలు కోసుకొచ్చుకున్నాను. కోసుకొచ్చి పూజ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దేవుడి సామానానికి మొత్తం బొట్లు పెట్టానండి. ఈ దీపారాధన కుందులకి, గంటకి, కామాక్షి దీపానికి, పంచిపాత్రకి అన్నిటికీ చక్కగా బొట్లు పెట్టి ఇలా అలంకరణ చేసుకున్నాను. అలంకరణ చేసుకున్న తర్వాత ఆచనామం చేస్తున్నానండి. మూడు సార్లు ఆచనామం చేసిన తర్వాత చెయ్యి శుభ్రంగా కడిగి అప్పుడు మనం పూజ మొదలు పెట్టుకోవాలండి. ఇక్కడే ఏకహారతి వెలిగించాను కదా, అది ఏకహారతి ఒత్తేసుకున్నానండి. ఒత్తేసి అప్పుడు వెలిగిస్తున్నాను. వెలిగించి ఇప్పుడు కామాక్షి దీపం వెలిగిస్తానండి. కామాక్షి దీపం ముందు వెలిగించి తర్వాత అప్పుడు మన ఇంట్లో చేసుకునే దీపారాధన వెలిగియాలండి. ప్రతి శుక్రవారం నేను ఇలాగే చేసుకుంటాను. ప్రతి శుక్రవారం కామాక్షి దీపం వెలిగించి ప పంచదీపారాధన చేస్తానండి. చక్కగా అలా చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అని అని పెద్దలు చెప్పారు. అందుకనే నేను అలాగే చేసుకుంటానండి. దీపారాధన వెలిగించిన తర్వాత పువ్వులు రెండు అక్షంతలు మనం దీపారాధన దగ్గర దీపారాధన దగ్గర వేసుకోవాలండి. వేసుకుని దీపం జ్యోతి పరబ్రహ్మ దీపే దీపలక్ష్మి నమోస్తుతే అని అనుకోవాలి. అనుకుని చక్కగా మనం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేచే చెప్పుకుని విఘ్నేశ్వరుడికి చిన్న పూజ చేసేసుకుని అప్పుడు మనం ధూపం వెలిగించుకోవాలండి. ధూపం వెలిగించుకుని మొత్తం పెట్టలేదు నేను, లెంత్ ఎక్కువైపోతుందని. ఇక్కడ చక్కగా శుక్లాంబరధరం చెప్పుకుని స్వామివారికి చిన్నగా పూజ చేసుకుంటున్నాను. చేసుకుని చక్కగానే తర్వాత మనకి శివలింగం ఉందండి, చిన్న శివలింగం ఉంది మా ఇంటి దగ్గర పూజా మందిరంలో. ఆ శివలింగాన్ని కూడా పూజ చేసుకుంటున్నాను. ఓం నమ శివాయ అనుకుంటూ పూజ చేసుకుని అమ్మవారికి కూడా శ్రీమాత్రే నమః, శ్రీ మహాలక్ష్మి నమః అనుకుంటూ మనం చక్కగా మనకి వచ్చిన నామాలతో పూజ చేసుకోవాలండి. నమో వాసుదేవాయ నమః, నమో వాసుదేవాయ నమః, నమో వాసుదేవాయ నమః అనుకుంటూ స్వామివారికి పూజ చేసుకుని అమ్మవారికి మహాలక్ష్మి నమః అనుకుంటూ పూజ చేసుకుని చక్కగా ఇలాగా నేను కుంకుమ పూజ చేసుకుంటానండి. ప్రతి శుక్రవారం కూడా కుంకుమ పూజ చేసుకుంటాను. ఎంతో ప్రాణం బాగోపోతేనే కానీ మా నేను ఎప్పుడు కుంకుమ పూజ చేసుకుంటాను ప్రతి శుక్రవారం. మనం సౌభాగ్యం చల్ చల్లగా ఉండాలని చక్కగా మనం కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిదండి, చాలా మంచి జరుగుతుంది. మన అమ్మ భర్త ఆరోగ్యం మంచిగా ఉంటుందండి. అందుకని ఎప్పుడు నేను కుంకుమ పూజ చేసుకుంటాను. కుంకుమ పూజ చేసుకుని అమ్మవారికి దండం పెట్టుకుంటానండి. ఇలాగా కమలాకాయ ఉందండి, కమలాకాయ పెట్టి పలుకులు పెట్టి అమ్మవారికి నైవేద్యం చూపిస్తున్నానండి. ఈరోజు కొబ్బరికాయ దొరకలేదు, లేకపోతే కొబ్బరికాయ కొడదాం అనుకున్నాను. ఇలాగా చక్కగా ధూపం కూడా ఇచ్చుకోవాలండి అమ్మవారికి. సాంబ్రాణి ధూపం ప్రతి శుక్రవారం సాంబ్రాణి ధూపం వేసుకుంటే చాలా మంచిది. మనం దేవుడి దగ్గర వేసుకున్న తర్వాత ఇల్లంతా చూపించుకుంటే కూడా చాలా మంచిదండి. గదంతా చూపించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇలా పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి అయ్యవారికి అందరికీ దేవుళ్ళందరికీ హారతి ఇచ్చుకుంటానండి. హారతి ఇచ్చేసి చక్కగానే చూపిస్తున్నాను హారతి అమ్మవారికి దేవుళ్ళందరికీ చూపించిన తర్వాత అప్పుడు మనం నీళ్ళు చల్లి అప్పుడు మనం తీసుకోవాలండి హారతి. చక్కగా హారతి తీసుకుని అప్పుడు మనం అక్షంతలు మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి అక్షంతలు వేయాలి. అక్షంతలు వేసిన తర్వాత అక్కడ పూజ చేసిన పువ్వు నాలుగు అక్షంతలు తీసుకొని మన తల మీద వేసుకోవాలండి. మనం కుంకుమ పూజ చేసాం కదా, ఆ కుంకుమ పూజ చేసిన కుంకుమ మనం నుదుటిని పెట్టుకుని తాళిబొట్టుకు కూడా పెట్టుకుని అప్పుడు చక్కగా మనం మళ్ళీ ఇంకోసారి దండం పెట్టుకుని అప్పుడు పూజ ముగించుకోవాలండి. నాకైతే ఇలా తెలుసండి, నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. మీరు కూడా అలాగే చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. ఇక్కడ అమ్మవారి దేవుడి పూజ అయిపోయింది, లోన లోన పూజ అయిపోయిందండి. బయట తులసమ్మ దగ్గర వెలిగించుకున్నాను. వెలిగించి చక్కగానే అమ్మవారికి పలుకులు నైవేద్యంగా పెట్టి ఇక్కడ అక్షంతలు తాంబూలం ఇచ్చి అమ్మవారికి దూపం వెలిగించానండి. దూపం వెలిగించి చూపిస్తున్నాను తులసమ్మకి. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి ఈరోజు. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో తెలియచేయండి. నా పూజ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. అందరూని లైక్ చేసి చూడండి.